బాగుంటారు. ఈ ఎలక్షన్ తో రేవంత్ రెడ్డి కుర్చీలకి దిగిపోడు. ఈ ఎలక్షన్ తో ఇక్కడ పద్మ గారు, సుభాష్ రెడ్డి గారు, తిరుపతి రెడ్డి గారు, జయపతన్నను ఎవరో ఒకరు కుర్చీలు ఎక్కారు.
సరిపోతుంది.
కానీ ఈ ఎలక్షన్ మీ భవిష్యత్తు తెలుస్తుంది.
సరిపోతుంది.
ఇది మీకోసం జరుగుతున్న ఎన్నిక. కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఏం చెప్పింది? ఇక్కడ ఇదే మెదక్ పట్టణంలో మీ ఇంటింటికి బాండ్ పేపర్
ఫోన్ చేశాడు జర్ర
2000 పెన్షన్ 4,000 ఇస్తాను. మేము గెలిస్తే అక్క చెల్లెలకు 2,500 రూపాయలు నెల ఇస్తామన్నారు. వచ్చినా ఎవరికన్నా వచ్చినాయా? మరి రేవంత్ రెడ్డి ఏమంటాడు? నేను 2,500
20 బయట ఉంటున్నా నేను, కిరాయి ఇంట్లో ఉంటున్నా.
2,500 ఎగ్గొట్టినా, 4,000 పింఛన్ ఎగ్గొట్టినా నాకే మెదక్లో ఓట్లు పడ్డాయని మీరు మోసం చేయడా? దయచేసి మీరు ఆలోచన చేయండి. ఆనాడు కేసీఆర్ గారు 200 ఉన్న పెన్షన్ 2,000 ఇస్తా అంటే వెంటనే ఇచ్చిందా లేదా? మీకు కళ్యాణ లక్ష్మి ఎవరిచ్చిండ్రు? మెదక్ జిల్లా ఎవరిచ్చిండ్రు? కేసీఆర్ కిట్ ఎవరిచ్చిండ్రు?
ఆఫ్ చేసేసి
మెడికల్ కాలేజ్ ఎవరిచ్చిండ్రు? మెదక్ రోడ్లను ఇంత గొప్పగా 4 లైన్ రోడ్లు ఎవరు చేసిండ్రు?
మీరు మైక్లో
ఈ రైతు బజార్ ఎవరు కట్టిండ్రు? మీ బిడ్డ మరి పెళ్ళైతే కళ్యాణ లక్ష్మి ఎవరిచ్చిండ్రు?
ఏవి మైకులు పట్టుకో, సైలెంట్ బంద్ చేయి.
మరి కేసీఆర్ ఎన్నో మంచి పనులు చేసిండు. మరి రేవంత్ రెడ్డి ఏమన్నా చేసిండా? ఏమన్నా చేసిండా? చేసిండు, ఒక బస్సు చేసిండు. బస్సు తప్ప అంతా తుస్సే. ఆ బస్సులో కూడా సూత్రం ఉన్నది, ఆడోళ్ళకు ఫ్రీ, మగవాళ్ళకు డబుల్ టికెట్. అవునా కదా? ఆడోళ్ళకు ఫ్రీ, మగవాళ్ళకు డబుల్ టికెట్ పెట్టింది. అంతకు మించి చేసింది ఏం లేదు. అందువల్ల మనం బాగా ఆలోచన చేసుకోవాలి. ఈ ఎన్నిక మనకు చాలా ముఖ్యమైనటువంటిది. మా మెదక్ ఎంతో బాగా గతంలో అభివృద్ధి జరిగింది. ఈ కాంగ్రెస్ వచ్చిన 2.5 ఏళ్లలో ఒక్క రూపాయి పని కూడా కాలేదు. ఒక్క రూపాయి పని కాలేదు.
ఈ మైక్ అండి, ఈ మైక్ అండి. లేదు సార్, లేదు సార్, లేదు సార్.
అయితే ఈరోజు సరే కొద్దిసేపు భరించుకుందాం. ఈ ఎన్నిక మనకు చాలా ముఖ్యం. ఈరోజు రేవంత్ రెడ్డి వచ్చినాక జరిగింది ఏం లేదు. అందుకే మెదక్కు రమ్మంటే వచ్చిందా రేవంత్ రెడ్డి? ఇక్కడ ఉన్న కాంగ్రెస్ వాళ్ళు పోయి రేవంత్ రెడ్డి ఎలక్షన్ ప్రచారంకు రమ్మన్నారట. నేను మెదక్కు రాను అని చుట్టూ నిజామాబాద్ పోయిండు, కరీంనగర్ పోయిండు, వరంగల్ పోయిండు, మెదక్కు నీకు వచ్చినాక ఎంత ముందు అవుతున్నాడు. ఎందుకంటే మెదక్లో గతంలో వచ్చినప్పుడు ఏడుపాయల అమ్మవారి మీద ఒట్టు పెట్టిండు, మెదక్ చర్చి మీద ఒట్టు పెట్టిండు, జహంగీర్ పీర్ దర్గా మీద ఒట్టు పెట్టి ఏం చెప్పిండు? 15 ఆగస్టు కల్లా రుణమాఫీ చేసి తీరుతా అన్నడా లేదా? అయిందా రుణమాఫీ? రుణమాఫీ కాలే. అందుకే ఏడుపాయల అమ్మవారి పవర్ ఏందో ఆయనకు తెలుసు. మాట తప్పిండు కనుక ముఖం చాటేసిండు రేవంత్ రెడ్డి. చుట్టూ తిరిగిండు తప్ప మెదక్ రాలే. ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు రమ్మంటే ఏగ నేను వచ్చి ఏం చేస్తాడు, ఏం గెలిచేటట్టు లేవు అన్నాడు. మెదక్ అంతా బీఆర్ఎస్ గాలే నడుస్తున్నది, బీఆర్ఎస్ గెలుస్తుంది అని వెనక ముందు అయిందట. మరి ఆలోచించండి, ఇవాళ కాంగ్రెస్ పార్టీ రైతు బంధు రెండు పంటలు ఎగ్గొట్టింది, రెండు పంటలు రైతు బంధు ఎగ్గొట్టింది. అంతేకాదు కాంగ్రెస్ పార్టీ రైతు బంధు ఎగ్గొట్టింది. కాంగ్రెస్ పార్టీ మీకు ఎరువులు దొరికినాయి మెదక్లో? ఎరువుల కోసం కూడా ఇబ్బంది అయింది, ఏది కూడా సరిగా వచ్చిన పరిస్థితి లేదు. మరి ఆనాడు కేసీఆర్ ఉండగా ఎరువుల తిప్పలైందా? ఏ రోజు కూడా ఇబ్బంది కాలే. కరోనా వచ్చినా రైతు బంధు ఆగలే. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చినాక అంతా ఆగమైతుంది. రేవంత్ రెడ్డి బూతులు మాట్లాడడు తప్ప ఒక్క మంచి పని కూడా చేయలే. हमारे मुसलमान भाइयों बहनों भी मेरे दिख रहा, मैं आपसे याद करना चाहता हूँ, 16 तारीख से रमजान आ रहा, ये तीसरी रमजान रेवंत रेड्डी आने के बाद रमजान का तोहफा मिल रहा, तोहफा बंद हो गया। शादी मुबारक का चक्का आजकल लेट हो गया। केसीआर साहब थे तब तिमरी स्कूल लगाए, इमाम मौजम को तनख्वाह दिए और 3000 करोड़ रुपया बजट दिए। बहुत सारे यहाँ पर शादी खाना, मेदक में जबरदस्त शादी खाना भी बनाए। लेकिन कांग्रेस आने के बाद ये 2.5 साल में एक 2.5 रुपया का काम भी मुसलमानों के लिए नहीं करे, एक पैसा का भी काम नहीं करे। आप लोगों से मैं एक ही वादा कर रहा हूँ, केसीआर साहब हमारे को एक ही बताए सिखाए, बीआरएस एक सेक्युलर पार्टी है, बीआरएस किसी हाल में बीजेपी से मिलकर काम नहीं करेंगे। हम सर कटाने के लिए तैयार है, लेकिन बीजेपी के सामने सर झुकाने के लिए हम तैयार नहीं हैं। बीआरएस हिंदू मुसलमानों को दो भाई लेके चलते हैं। आप लोग हर वार्ड में भी हमारे बीआरएस कैंडिडेट्स को जिताइए। बेवा बूढ़ा लोगों को 4000 पेंशन देता बोल के धोखा दिया रेवंत रेड्डी। और शादी मुबारक के साथ 1 तोला सोना देते बोल के धोखा दिया रेवंत रेड्डी। रेवंत रेड्डी ने महिलाओं को महीने में 2500 देता बोल के भी धोखा दिया। सब धोखा दिया रेवंत रेड्डी। जो अपने को धोखा दिया उसको सबक सिखाने का वक्त आ गया। अब क्या बोलता रेवंत रेड्डी, మీరు ఆలోచించండి. ఈ ఎన్నికల్లో మెదక్లో తప్పిపోయి ఇంకా ఎవరికైనా కాంగ్రెస్ కోటేస్తే నేను 2500 ఎగ్గొట్టినా, 4000 పింఛన్ ఎగ్గొట్టినా, రైతు బంధు 2% ఎగ్గొట్టినా, నాకే ఓట్లు పడ్డాయి, ఇంకా ఎగ్గొట్టానా? మోసం చేసినానికి సురుకు పెట్టాలి, మోసం చేసినానికి బుద్ధి చెప్పాలి. ఇలా మేము మా కోసం అడుగుతలేం, మీకోసం అడుగుతా ఉన్నాం. మనకు అన్యాయం జరిగింది. ఇలా కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఆనాడు 200 పెన్షన్ ఉంటే 2000 చేస్తా అంటే కేసీఆర్ గారు గెలిచిన మొదటి నెలలోనే 2000 రూపాయలు ఇచ్చిండు కేసీఆర్. ఇలా నా అవ్వ బుక్కటి బువ్వ తింటుందంటే కేసీఆర్ ఇచ్చిన 2000తోనే కదా. రేవంత్ రెడ్డి పొద్దుగా లేస్తే కేసీఆర్ గారిని తిడతా ఉన్నాడు. ఏమంటుండు? పేగులు మెడలేసుకుంటా, లేకపోతే నీ లాగుల తొండలు జొరగొడతా, లేకపోతే నీ కళ్ళ గుడ్లు కూడా తీస్తా. దీంతో మీరు నా అవ్వ కడుపు నిండుతుందా? రేవంత్ రెడ్డి నువ్వు కేసీఆర్ తిట్టుడు కాదు, నా అవ్వకు 4000 పింఛని నా అవ్వ కడుపు నిండుతుంది. ఈడ ఎమ్మెల్యే ఉన్నాడు, చాలా గొప్ప ఎమ్మెల్యే. అప్పుడు ఎలక్షన్ ముందు అన్నాడు, అరే 24 గంటల కరెంట్ అని ఊకంటున్నా మీరు, అవసరమైతే 25 గంటల కరెంట్ ఇస్తాను రైతులకు. వస్తుందా 25 గంటలు? 12 గంటలు కూడా వస్తలేదు. సాయంత్రం 5 గంటలకు కరెంటు పోతే మళ్ళా పొద్దుగాల 5 గంటలకు కరెంటు వస్తున్నది. ఇలా రైతులకు 12 గంటల కరెంటు వస్తలేదు. కరెంటు పోయింది, రైతు బంధు పోయింది, మున్పట్లకి ఎరువులు దొరకలేవు, రైతు బీమా ఉత్తరే అయింది. మొత్తం రైతులకు మోసం. మా ఆటో డ్రైవర్లకు 12,000 ఇస్తా ఏడాది కన్నాడు. ఆటో డ్రైవర్లకు కూడా గుండు కొట్టింది. పాపం ఆటో డ్రైవర్ల బతుకులు ఇలా రోడ్డు మీద పడ్డాయి. ఉద్యోగస్తులు వాళ్ళకు డిఏ లేవు, పిఆర్సీ లేవు. మా ఉద్యోగస్తులకు కూడా ఆగం చేసింది. రిటైర్డ్ ఉద్యోగులు రిటైర్ అయ్యి సంవత్సరంన్నర రెండేళ్ళైనా ఒక్క రూపాయి కూడా రాక ఇలా రిటైర్డ్ ఉద్యోగుల జీవితాలు కూడా రోడ్డు మీద పడ్డ పరిస్థితి ఉన్నది. ఇలా ఎవరిని మోసం చేయాలి? రైతులను మోసం, మహిళల్ని మోసం, విద్యార్థులను మోసం. చదువుకునే పిల్లలకు రెండేళ్లకే ఫీజు రియంబర్స్మెంట్ వస్తలేదు. పిల్లల చదువులు ఆగిపోయినాయి.
ఎస్సీ, బీసీ, ఎస్టీ పిల్లలకు ఇలా చదువులు కూడా ఆగం చేసింది రేవంత్ రెడ్డి. బీసీలకు 42% రిజర్వేషన్ అన్నాడు, 42% ఇచ్చి తీరుతా అన్నాడు. మున్సిపల్ ఎన్నికలు బీసీ రిజర్వేషన్ కోసమే లేట్ అవుతుందన్నాడు. వచ్చిందా బీసీ రిజర్వేషన్? ఇవాళ 28% కూడా ఇయ్యలేదు. బీసీలను రేవంత్ రెడ్డి మోసం చేసిండు. కానీ ఇలా మెదక్లో ఎస్సీ ఎస్టీ సీట్లు తప్పితే 100కు 100% బీసీలకు టికెట్లు ఇచ్చిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. 100% బీసీలకు ఇచ్చినాం మేము, 100% బీసీలకు సీట్లు ఇచ్చినాం. మా మెదక్లో ఉండే బీసీ సోదర సోదరి మనులు మా కమిట్మెంట్ గుర్తించాలి, మా అభ్యర్థులను గెలిపించాలని కూడా నేను ఈ సందర్భంగా ప్రార్థిస్తా ఉన్నా. నిరుద్యోగ యువతి యువకులకు ఏం చెప్పిండ్రు? ఒక్క ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు అన్నారు. వచ్చిన ఉద్యోగాలు ఇవాళ పిల్లల్ని మోసం చేసింది. మెదక్లో మా అక్క చెల్లెళ్లకు మంచినీళ్ళ కష్టాలు తీర్చింది ఈ కారు గుర్తు. ఒకప్పుడు వారం రోజులకోసారి నల్లా వస్తుంది మెదక్ల, కానీ కేసీఆర్ గారు వచ్చినాక దాదాపు 60 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మెదక్లో ప్రతి ఇంటికి త్రాగునీరు తెచ్చి అక్క చెల్లెల కష్టాలు తెచ్చింది బీఆర్ఎస్ పార్టీ. అందుకే నేను మీతో కోరేది, రేపు కూడా మళ్ళా కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతారు, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వమే వస్తుంది. మీరందరూ కూడా మా అభ్యర్థులను గెలిపించండి. మీ గల్లీలలో ఏ పనులున్నా, ఏ పెండింగ్ పనులున్నా ఇప్పించే బాధ్యత నాది నాది అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఎవరో వచ్చి బిల్లులు రావను, ఇంకెవరో వచ్చి పనులు రావని బెదిరిస్తుండట. ఎవడు బెదిరిస్తాడు? కైసా రుక్తా మై చేస్తాం, మై జిమ్మేదారీ లేతాం, అక్కడక్కడ బెదిరిస్తుండట. బెదిరింపులకు ఎవరు భయపెట్టడం లేడు. ఇది మెదక్ గడ్డ, పౌరుషాల గడ్డ మెదక్. ఈ మెదక్ల ఈ పిట్ట బెదిరింపులకు, ఈ చిల్లర మాటలకు ఎవరు భయపడడు. నువ్వు మంచితనంతో గెలు, ప్రేమతో గెలు, మాకంటే మంచిగా పని చేయి. అరే మెదక్ రైలు తెచ్చింది మేం, మెడికల్ కాలేజ్ తెచ్చింది మేం, జిల్లా చేసింది మేం, కలెక్టర్ ఆఫీస్ కట్టించింది మేం, అద్భుతమైన రోడ్లు వేసింది మేం. మీ గవర్నమెంట్ వచ్చి 2.5 ఏళ్ళైంది, ఒక్క బిల్డింగ్ కట్టిందా? ఒక్క బిల్డింగ్ కట్టిందా? ఒక స్కూల్ కట్టిందా? ఒక కాలేజీ కట్టిందా? ఒక దవాఖానా కట్టిందా? ఒక రోడ్ వేసిందా? అన్ని రోడ్లు పొక్కలు పడ్డాయి, గుంతలు పడ్డాయి. ఆ కనీసం ఆ గుంతలలో డాంబర్ పోసే తెలివి లేని దద్దమ్మ ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. ఏ ముఖం పెట్టుకుని ఓట్లాడుతున్నారు? ఇంకా కాంగ్రెస్ వాళ్ళకి ఏం చూసి ఓట్లు వేయాలి? 4000 పింఛన్ ఎగ్గొట్టినందుకు ఓటేయాలా? మహాలక్ష్మి ఎగ్గొట్టినందుకు ఓటేయాలా? నేను మొన్న తూప్రాన్ పోయినా, తూప్రాన్ పోతే ఒక పెంటమ్మ కలిసింది, పెంటక్క. పెంటక్కని పోతుంటే చేయి పట్టుకున్నది. ఏందక్క అన్న, ఏంటో మొన్న కాంగ్రెస్ వాళ్ళు వచ్చిండ్రు, 5,000 ఇచ్చిపోయింది బిడ్డ అన్న.
అరే గట్లెందుకు తీసుకుంటావు అక్క, 5,000 తీసుకోవద్దు కదా, తప్పు కదా అని నేనన్నా. అది రేవంత్ రెడ్డి అంతటా పంపిండట 5,000, మరి నాకు ఇస్తే నేను తీసుకున్నా అన్నది. నీయత్ తప్పదు కదా అక్క, అన్నం పెట్టిన కేసీఆర్ని కాపాడుకోవాలి కదా అన్న. అంటే ఆ పెంటమ్మ ఏమన్నది, బిడ్డ నాకు గాయంత తెలియదా, నా బిడ్డ పెళ్లికి కళ్యాణ లక్ష్మి ఇచ్చింది, నా బిడ్డ కాంపుకు పోతే కేసీఆర్ కిట్ ఇచ్చింది, నేను బీడీలు చేస్తే నాకు 2,000 పింఛన్ వస్తుంది, నేనెట్లా మర్చిపోతా కేసీఆర్ నువ్వు అన్నది. మరి 5,000 ఎందుకు తీసుకున్నావని నేనన్నా. అంటే నాకు తెలియదా, ముందే దేవుని బొట్టు పెట్టినా, దేవుడా దేవుడా ఇది ఉత్త బొట్టు పెట్టుకుంటున్నా, నువ్వేం అనుకోకు తప్పనుకోకని దేవునికి మొక్కుకున్నా 5,000 తీసుకున్నా. నేనేమంటున్నా, అవని అడిగినా అయినాక 5,000 నీకు అవసరమా పెంటక్క అని నేనన్నా. పెంటమ్మ ఏమన్నది, నాకు ఎలక్షన్ అప్పుడు బాండ్ పేపర్ తెచ్చిచ్చింది మా ఇంట్లో, నెలకు 2,500 ఇస్తామని బాండ్ పేపర్ ఇచ్చిపోయిండ్రు. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చి 26 నెలలు అయింది. 26 నెలలు 26.
అది బంద్ చేసేయండి.
హలో హలో
ఎల్లో ఉండగా
26 నెలలు.
మంచి మైక్
26 నెలలు అయింది కాంగ్రెస్ వచ్చి. నెలకు 2,500 అంటే నాకు 65,000 కావాలి కదా సార్. ఇప్పుడు మరి 5,000 ఇచ్చిండు, 5 తీసుకున్నా రేవంత్ రెడ్డిని ఇంకా 60,000 అడగరాము అని చెప్పిండు. ఆ 60 ఇచ్చినాకనే ఓటేస్తాను ఒక పెంటమ్మ.
ఇంట్లో పాట వస్తుంది. ఇంట్లో
మరి మా బయట అక్క చెల్లెలు ఏమంటారు?
పెట్టు పెట్టు. పెట్టవయ్యా, వస్తుంది వస్తుంది.
వస్తలేదు, గ్రీన్ కూడా వస్తలేదు,
హలో వస్తుందే.
గ్రీన్ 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 కేబుల్ బండిది బండిది
వస్తుంది. హలో హనుమాన్,
వస్తలేదు, అరే మాట్లాడుతుండే,
వస్తుంది.
బండి స్టార్ట్ చేయండి.
బండి
ఆనే ఉన్నది, ఆనే ఉన్నది, ఆనే ఉన్నది.
అయితే ఈరోజు మనమందరం కూడా ఒకటే గుర్తు పెట్టుకోవాలి, మనకు మనకు మోసం చేసిన ఈ కాంగ్రెస్ కు గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది. రేపు పొద్దున మేము
వెనకాల వస్తుంది, ముంగడ వస్తలేదు.
వెనకనే వస్తుంది అది.
బిడ్డ రేవంత్
అదే అంటున్నా.
వెనకనే వస్తుంది.
రెడ్డి, నువ్వు ప్రజలందరినీ మోసం చేసినావు కనుకనే మెదక్లో నిన్ను తుప్పు తుప్పు ఓడగొట్టిండ్రు. ఇప్పటికన్నా కళ్ళు తెరు, మా అవ్వాతాతలకు 4000 రైతు బంధు బరాబర్ వేయి అని మేము గట్టిగా అడిగేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇవాళ రేవంత్ రెడ్డి ఓటుకు నోటు కేసులో ఒక దొంగ, ఓటుకు నోటు కేసులో దొరికిపోయింది. ఆయన జైలుకు పోయే టైం దగ్గరికి వచ్చింది. నేను జైలు పోతానేమో అని సాక్ష్యాలు దొరకకుండా హైదరాబాద్ లో ఫోరెన్సిక్ ల్యాబ్ ను అంటుపెట్టిండు. ఫోరెన్సిక్ ల్యాబ్ ఇవాళ సాక్ష్యాధారాలు దొరకకుండా పోలీసులకు చెప్పి ఆయన్నే దాన్ని అంటుపెట్టించే ప్రయత్నం చేసిండు. హైదరాబాద్ లో హైడ్రా పెట్టిండు, పేదల బతుకులు కూల్చిండు, పేదల ఇండ్లు కూల్చిండు. ఇవాళ జైలుకు పోకుండా ఉండడానికి సాక్ష్యాలను దహనకాండ చేసిండు. ఇవాళ రేవంత్ రెడ్డి డైరెక్షన్ లో ఇది పోలీసులు చేసినటువంటి దహనకాండ. ఏదో ప్రమాదవశాత్తు జరిగిందని, ఇదేదో అనుకోకుండా జరిగిందని నమ్మించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. బట్ ఏది చేసినా రేవంత్ రెడ్డి 50 లక్షలతో ఒక ఎమ్మెల్యేను కొంటూ పట్ట పగలు దొరికిన దొంగ ఈ రేవంత్ రెడ్డి. ఈ రేవంత్ రెడ్డి ఏనాటికైనా జైలుకు పోక తప్పదు, శిక్ష పడక తప్పదు. అందుకే ఆయన జైలుకు పోతాడు కనుకనే రోజు కేసీఆర్ గారి మీద, మా మీద నోరు బారేసుకుంటా ఉన్నాడు. అందువల్ల ఇటువంటి రేవంత్ రెడ్డికి మనం తగిన గుణపాఠం చెప్పాలని ఈ ఎన్నికల ద్వారా కాంగ్రెస్ కు బుద్ధి చెప్పాలి. ఇక్కడ ఎమ్మెల్యే గారు గుండాయిజం చేస్తున్నాడు. ఇక్కడ ఎమ్మెల్యే గారు మల్కాజ్గిరి నుంచి రౌడీలను తెచ్చి బెదిరిస్తున్నాడట. రౌడీయిజంతో మెదక్ను గెలవలేవు, ప్రేమతో గెలవాలి మెదక్ను. మెదక్ను మంచితనంతో గెలవాలి, మెదక్ను పనితనంతో గెలవాలన్న విషయాన్ని ఆయన గుర్తుపెట్టుకోవాలని చెప్పి మనవి చేస్తూ మీరందరూ కూడా దయచేసి మా అభ్యర్థులను గెలిపించండి. జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే.